హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. గుమగుమలాడే చేపల పులుసు చాలా ఈజీగా కొత్త వారికి సైతం అర్థమయ్యేలా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూద్దాం. ఇక్కడ ఒక కిలో చేపలకు పదార్థాలన్నీ ఎంత వేసుకోవాలి ఏంటనేది ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇవైతే ఒక కిలో చేపలండి. వీటిని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకోవాలి. ఉప్పు పసుపు వేసి కడగడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటాయి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ చేపలను ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇందుకోసం అర స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. మామూలుగా కూరల్లో అయితే మనం చిటికెడు వేస్తాం పసుపు, కానీ చేపల కూరకు మాత్రం అర స్పూన్ వరకు వేసుకోవడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడైతే మా కారాన్ని బట్టి మూడు స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. మీకు కారం మీరు తీసుకునే కారం అయితే తక్కువ కారం ఉంటే ఇంకొంచెం ఎక్స్ట్రాగా వేసుకోండి, ఎక్కువ కారం ఉంటే కొంచెం తగ్గించుకున్నా పర్వాలేదు. నాన్ వెజ్ కర్రీస్కి అయితే మనకి కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, కాబట్టి కారం మరీ తక్కువైతే వేయకూడదు. ఇలా కారం వేసుకున్న తర్వాత అరచెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ చేప ముక్కలకు మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలి. మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత దీనిని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన పదార్థాలు చూద్దాం. దీనికోసం ముందుగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకోవాలి. ఇక్కడ మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తున్నది కదా, ఇది పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. దీనిని మనం నీళ్ళలో నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. చేపల పులుసుకి మసాలా కోసం ఈ విధంగా ఒక వెల్లుల్లిపాయనైతే తీసుకోవాలి. అలాగే రెండు అంగుళాల అల్లం కూడా తీసుకోవాలి. ఈ అల్లంను శుభ్రంగా కడిగి చెక్కు తీసి ముక్కల కింద కట్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకోవాలి. పులుసు కోసం ఈ విధంగా మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలు రెండింటిని తీసుకోవాలి. ఇవైతే మరీ పెద్దవైతే తీసుకోకూడదండి. ఉల్లిపాయలు ఎక్కువ వేయడం వల్ల మనకి చేపల పులుసు తీయదనం వస్తుంది. కాబట్టి ఈ విధంగా మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు తీసుకోవాలి. ఈ ఉల్లిపాయలను కచ్చాబచ్చాగా రుబ్బి పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల ధనియాలు తీసుకోవాలి. ఇది మరీ పెద్ద స్పూన్తో తీసుకోకూడదండి, కాస్త చిన్న స్పూన్ తోటే రెండు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ధనియాలు మరీ ఎక్కువగా వేసుకుంటే పులుసు చిక్కగా అయిపోతుంది. అర స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు వీటన్నిటినీ కూడా ముద్దలా చేసి పెట్టుకోవాలి. ఒక ఇంచు దాల్చిన చెక్క, ఆరేడు లవంగాలు, రెండు యాలకులను కూడా పౌడర్లా చేసి పెట్టుకోవాలి.
ఉల్లిపాయ ముద్ద, మసాలాలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త వేడెక్కిన తర్వాత దీనిలో నూనె వేసుకోవాలి. ఈ కూరకైతే అంటే మనకి నీచు కూరలకైతే నూనె ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకున్నాను. ఈ నూనె కాస్త వేడెక్కిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు రుబ్బి పెట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ మిశ్రమం కాస్త పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర మిశ్రమం ఉంది కదా, దానిని కూడా వేసుకుని వేయించుకోవాలి. మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, అలాగే లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మా వీడియోస్ని తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే మా వీడియోస్ గురించి మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఈ మసాలా ముద్దను కూడా కాస్త పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత మనం ఇప్పుడు చేప ముక్కలను ఈ విధంగా వేసుకోవాలి. chepala koora వండడానికి మనం తీసుకునే పాత్రలు అయితే ఈ విధంగా వెడల్పుగా ఉండే వాటిని తీసుకోవాలి. లోతు తక్కువగా వెడల్పుగా ఉన్న వాటిని తీసుకోవడం వల్ల ఈ కూర మనకి వండడానికి వీలుగా ఉంటుంది. ఈ విధంగా చేప ముక్కలన్నిటినీ కూడా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు అదే విధంగా ఉంచి ఆ తర్వాత ఈ విధంగా జాగ్రత్తగా ఇంకొక వైపుకి తిప్పుకోవాలి. ఇలా చేసేటప్పుడు స్టవ్ అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మీకు ఈ విధంగా తిప్పడం కుదరకపోతే అదే విధంగా ఉంచేసేయవచ్చు. లేదంటే సరిగా తిప్పకపోతే ఇవి ముక్కలైతే విరిగిపోయి ముళ్ళు అవి బయటికి వచ్చేస్తాయి. కాబట్టి మీకు కుదిరితేనే ఈ విధంగా ఇంకొక వైపుకి తిప్పుకోండి, లేదంటే అలానే ఉంచేసేయండి. ఇప్పుడు మనం ఇంతకుముందు నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, ఒక గ్లాసు నీళ్ళైతే వేసుకుని నానబెట్టుకున్నాము. దీనికి ఇంకొక గ్లాసు నీళ్ళు కూడా వేసుకుని ఈ విధంగా చింతపండు రసం తీసుకుని దీనిలో వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా గిన్నెని ఈ విధంగా తిప్పుకుంటూ ఇలానే కలుపుకోవాలి. దీనిని కలపడానికి గరిటె అయితే అసలు వాడకూడదండి. ఈ విధంగా కలపడం వల్ల మసాలా మిశ్రమం అంతా కూడా చింతపండు రసంతో కలుస్తుంది. chepala koora వండేటప్పుడు ఈ విధంగా చింతపండు పులుసు అది వేసుకున్న తర్వాత మనం గరిటె పెట్టడం వల్ల ముక్కలు అవి విడిపోయి ముళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి. చాలామంది అదే విధంగా చేస్తూ ఉంటారు. అలా చేయకుండా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగానే కలుపుకోవాలి. ఇప్పుడైతే నాలుగు పచ్చిమిర్చిని నిలువుగా చీల్చి ఈ మిశ్రమంలో ఈ పులుసులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇది ఉడకడం స్టార్ట్ అయ్యే వరకు ఉంచి, ఇది ఉడకడం మొదలైన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకోవాలి.
పది నిమిషాల తర్వాత మూత తీసి ఇంతకుముందు మనం ఏ విధంగా అయితే కలుపుకున్నామో గిన్నెని కదుపుతూ అదేవిధంగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడే మనం ఉప్పు పులుపు సరిపోయింది లేనిది ఒకసారి చెక్ చేసుకోవాలి. అవసరమైతే ఉప్పు కాస్త ఇంకా వేసుకోవాలి. అలాగే పులుపు కూడా మీరు తినే పులుపుని బట్టి, అంటే మన నోటికి కాస్త పులుపు తగిలితే మనం అన్నంతో తినేటప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఎక్కువ పుల్లగా అనిపిస్తే కొంచెం నీళ్లు కూడా వేసుకోవచ్చు. దీనిలో ఉప్పు అయితే మనం ఇప్పటి వరకు యాడ్ చేయలేదు, మనం చేప ముక్కలకు మాత్రమే పట్టించాము. అందువల్ల ఉప్పు తక్కువగా ఉంది, కాస్త ఉప్పు అయితే వేసుకున్నాను. అలాగే మనం పౌడర్ చేసి పెట్టుకున్న దాల్చిన చెక్క, యాలకులు, లవంగాల మిశ్రమం కూడా అర స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం ఇవన్నీ కూడా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఈ కూరలో మసాలాలన్నీ కూడా మనం తయారు చేసుకున్నవే వేసుకున్నామండి, కాబట్టి కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చేపలు కూడా చాలా త్వరగానే ఉడికిపోతాయి. chepala pulusu ఎప్పుడూ కూడా ఉదయం వండింది సాయంత్రానికి, సాయంత్రం వండింది మరుసటి రోజుకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు వీడియోలో చూపించిన విధంగా ఈ chepala pulusu వండితే మాత్రం అప్పటికప్పుడు వేడివేడి అన్నంలోకి వేడివేడి పులుసు వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మసాలా పౌడర్ కూడా వేసుకున్న తర్వాత ఇంకొక పది నిమిషాల పాటు దీనిని సిమ్లోనే ఉడికించుకుంటే గుమగుమలాడే chepala pulusu అయితే రెడీ అయిపోయిందండి. చివరగా దించే ముందు కాస్త కొత్తిమీర చల్లుకుని ఈ కూర వేడివేడి అన్నంలోకి తింటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.